Hi friends, welcome to Aadhya funny stories. ఈరోజు స్టోరీ alampur jogulamba temple గురించి చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నది jogulamba temple. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మవారు జోగులాంబ అమ్మవారు. జోగులాంబ అమ్మవారి ముఖద్వారం ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఫోటోలో కనిపిస్తుంది. ఇక్కడ టెంపుల్ వచ్చేసి కృష్ణా నది, తుంగభద్ర నదిల సంగమం ఈ నది. టెంపుల్ వ్యూ చాలా బాగుంటుంది ఈ నది నుంచి చూస్తే. చూడండి, టెంపుల్ కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. జోగులాంబ అమ్మవారి టెంపుల్ ముందు తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో ఉండేది. ఇప్పుడు జిల్లాలు మార్చారు కదా, గద్వాల అలంపూర్ జిల్లాలో ఉంది. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారానైనా రైలు మార్గం ద్వారానైనా చేరుకోవచ్చు. రైలు మార్గం అతి దగ్గర సమీపంలో ఉండే రైలు వచ్చేసి అలంపూర్ స్టేషన్. 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది టెంపుల్ నుండి అలంపూర్ స్టేషన్. ఆంధ్ర నుండి వెళ్ళే వాళ్ళు కర్నూలు పట్టణానికి చేరుకుంటే కర్నూలు పట్టణం నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కర్నూలు నుండి రైలు మార్గం ద్వారానైనా వెళ్ళవచ్చు, అలాగే రోడ్డు మార్గంలోనైనా వెళ్ళవచ్చు. రోడ్డు మార్గంలో అయితే 1 అవర్ పడుతుంది. జోగులాంబ అమ్మవారి టెంపుల్ విశిష్టత ఏమిటంటే అష్టాదశ శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠంగా పరిగణింపబడుతుంది. 18 శక్తిపీఠాలలో ఇది 5వ శక్తిపీఠంగా ఉంది. జోగులాంబ అమ్మవారి ఆలయంలో ప్రధాన దైవం శ్రీ జోగులాంబ అమ్మవారు. పార్వతీదేవి ఇక్కడ జోగులాంబ అమ్మవారిగా దర్శనమిస్తారు. అలాగే పరమశివుడు బాలబ్రహ్మేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. పరమశివుడు ఇక్కడ 9 రకాలైన బ్రహ్మదేవులుగా దర్శనమిస్తారు. 9 రకాల నవబ్రహ్మల ఆలయాలు కూడా ఉన్నాయి. నవబ్రహ్మలు అంటే పరమశివుడే బ్రహ్మలుగా దర్శనమిస్తారు. ఈ జోగులాంబ అమ్మవారి టెంపుల్ 7 మరియు 8వ శతాబ్దంలో నిర్మించబడింది. తర్వాత బహమనీ సుల్తానులు దీనిని నేలమట్టం చేశారు 13వ శతాబ్దంలో. తర్వాత 2005లో ఈ గుడి పునర్నిర్మాణం జరిగింది. ఇక్కడ జోగులాంబ అమ్మవారి బాలబ్రహ్మేశ్వర స్వామితో పాటు చెన్నకేశవ స్వామి ఆలయం కూడా ఉంది. చాలా బాగుంటుంది. పురాతన విగ్రహం. మరియు వీరభద్రస్వామి, కాలభైరవ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు ఆలయాలు కూడా ఉన్నాయి. చాలా పెద్ద టెంపుల్ ఇది. పురాతనమైన టెంపుల్, చాలా పురాతనమైనది.
ఈ టెంపుల్ విశిష్టత ఏమిటంటే అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలలో ఈ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం కూడా ఒకటి. పరమశివుడు తాండవం చేస్తూ అమ్మవారిని తీసుకెళ్తున్నప్పుడు అమ్మవారి పై వరుస దంతాలు ఇక్కడ పడ్డాయి కాబట్టి ఇది ఐదవ శక్తిపీఠంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe Aadhya funny stories.